ద్వీపకల్ప దేహమున్న కల్పవల్లి నా దేశం, ద్వీపకల్ప దేహమున్న కల్పవల్లి నా వ్యవసాయం, దేహ దేహమంతటిలో పాడి పంట వ్యవసాయం, శాస్త్రాలు సంగీతాలకు ఆది మూలం. శాస్త్రాలు సంగీతాలకు ఆది మూలం, ప్రగతిలోన ప్రపంచానికే గర్వకారణం భారతావనం. మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
A big round of applause for the marvelous performance.
Gousia garu and my dear parents, teachers, old students and everyone, everyone in our school report. మన స్కూలు ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, అసలు ఇంత బెస్ట్గా ఎట్లా తయారైంది అని చెప్పేసేసి బ్రీఫ్గా నేను మన స్కూల్ రిపోర్ట్ చెప్పబోతున్నాను. యాక్చువల్గా మన అబ్దుల్ కలాం స్కూలు మొదట టూ థౌజండ్ సిక్స్టీన్ డిసెంబర్ నైన్టీన్త్న మనకి ఇక్కడ ఇదే క్యాంపస్ చేసి ప్రతి మున్సిపల్ స్కూల్లో ఉన్న మెరిటోరియస్ స్టూడెంట్స్ అందరికీ ఎగ్జామ్ పెట్టి బాగా బెస్ట్ ఆఫ్ the best గా ఉండాలని చెప్పేసేసి బాగా రిసోర్స్ఫుల్ గా ఉన్న టీచర్స్ తోనూ పిల్లలతోనూ ఇక్కడ ఒక ప్రోగ్రామ్ లాగా, పైలట్ ప్రోగ్రామ్ లాగా ఎప్పుడు కూడా టాప్ టెన్ లో ఉండే వాళ్ళు అన్నమాట. వాళ్ళు ఇక్కడే చదివించి వాళ్ళ పిల్లోడిని మొత్తం సిక్స్త్ టు టెన్త్ తర్వాత ఇంటర్మీడియట్ లో కూడా గైడెన్స్ తీసుకొని ట్రిపుల్ ఐటీలో మనకి జేఈఈ మెయిన్స్ లో మంచి ర్యాంక్ సాధించడం జరిగింది. ఇంకా కొంతమంది పిల్లలు నీట్ ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అవుతున్నారు. బీటెక్ కంప్లీట్ అయ్యి ఫస్ట్ బ్యాచ్ మనకి, ఎందుకంటే టూ థౌజండ్ సెవెంటీన్ లోనే స్టార్ట్ అయింది కాబట్టి జస్ట్ ఒక్క బ్యాచ్ బీటెక్ అయిపోయింది. దాంట్లో అమ్మాయిలు మాత్రమే ఉన్నారు, ఫోర్టీన్ మెంబర్స్. దాంట్లో అవుట్ ఆఫ్ ఫోర్టీన్ మెంబర్స్ లో ఫైవ్ మెంబర్స్ కి క్యాంపస్ సెలక్షన్స్ వచ్చి హైదరాబాదు, చెన్నైలలో జాబ్స్ కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా చేస్తున్నారు. కొంతమంది పీజీలకి వెళ్ళటము, కొంతమంది సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నారు అనమాట. ఇక్కడ వచ్చిన ఓల్డ్ స్టూడెంట్స్ కొంతమంది, ఈ రోజు ముఖ్యంగా ఓల్డ్ స్టూడెంట్స్ రాలేకపోవడానికి కారణము అందరికీ ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి సెమ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి సార్. దానికి వాళ్ళు ఈరోజు అటెండ్ కాలేకపోయినారు. ఇక్కడ కర్నూలులో పుల్లారెడ్డి పుల్లయ్య కాలేజీలో చదివే కొంతమంది పిల్లలు వచ్చారు సార్. నెక్స్ట్ నాకైతే పర్సనల్గా నా ఎయిమ్ ఏంటంటే, నా రిటైర్మెంట్ థర్టీలో ఉంది. థర్టీలో నా రిటైర్మెంట్ ఫంక్షన్కి మా పిల్లలే ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ, గ్రూప్స్ కానీ, ఐపీఎస్ కానీ అయ్యి నాకు సన్మానం చేయడానికి నా స్టూడెంట్సే రావాలని నా నా కెరీర్ లైఫ్ బిగ్ అంబిషన్ అన్నమాట. ఇది మా స్కూల్ సక్సెస్ స్టోరీస్ సార్. ఇంకా ఇక్కడ పేరెంట్స్ అయితే ప్రతి పని కూడా, ఇక్కడ జరిగిన ప్రతి పనిలో కూడా పేరెంట్స్ పాత్రనే ఉంది సార్. మేము ప్రోగ్రెస్ కార్డ్స్ ఇట్లాంటివి అకాడమిక్ అన్నీ మేము చూసుకుంటే వాళ్ళు మాత్రము మొత్తం మిగతా పని అంతా వాళ్ళే దగ్గరుండి నడిపించారు సార్. మేము నిజంగా యాక్చువల్గా ఇప్పుడు ఈ ఫిఫ్టీన్ డేస్ నుంచి చాలా అంటే చాలా బిజీగా ఉన్నాము. ఎన్ఎంఎంఎస్ ఎగ్జామ్ మాకు చాలా మేము క్రూషియల్గా ఫీల్ అవుతాము. ఆ ఎగ్జామ్ రేపే ఉందన్నమాట. ఇప్పుడు కూడా మా ఎయిత్ క్లాస్ పిల్లలు పార్టిసిపేట్ చేయలేదు, పైన కూర్చొని చదువుకుంటున్నారు రేపటి కాంపిటేటివ్ ఎగ్జామ్ కాబట్టి. ఇలా మా స్కూల్ సక్సెస్ఫుల్గా సాగుతోందనమాట. దీనికి మీ వంతు మీరు కూడా మాకు సహకారం అందిస్తే మేము ఇంకా ముందు ముందుకు వెళ్తామని చెప్పేసేసి సార్ని మరీ మరీ రిక్వెస్ట్ చేసుకుంటూ.
గా జీవించాలోనేమో వాటన్నిటిని కూడా మేము తెలియజేస్తూ ముందుకు సాగుతున్నాం. అయితే కొన్ని సూచనలు పేరెంట్స్ కి కూడా ఇవ్వాలని చెప్పి ఆశిస్తున్నాము. సో వాటిని మీరు వాటిని మీరు పాటిస్తూ మాతో సహకరిస్తారని చెప్పేసి మేము భావిస్తున్నాం. మీ పిల్లలందరూ కూడా చాలా చక్కగా చదువుతున్నారు. కొద్దో గొప్ప ఎవరన్నా కొద్దిగా వెనకబడి ఉన్నా కూడా వారందరినీ కూడా తగిన సమయంలో మరి వారిని ఇంకనూ వాళ్ళు రాణిస్తారని, వారిని తీర్చిదిద్దుతామని మేము సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీరు మీరు గమనించాల్సి, పిల్లలు స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్తారు. సో ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఏం చేయాలి అని అంటే గాన, ముఖ్యంగా పేరెంట్స్ అని అంటే గాన తల్లిదండ్రుల బాధ్యత ఎంతగానో ఉన్నది. Not only teachers, teachers బాధ్యతనే కాదు, ఈ స్కూల్లో పిల్లలు ఎంతవరకు ఉంటారో ఆ తర్వాత ఎక్కువ సమయము తల్లిదండ్రులతోనే గడపాల్సిన వస్తుంది. కాబట్టి తల్లిదండ్రులుగా మీరు పిల్లలకి ఏమైనా చెప్పే ముందుగా వాటిని మనము ఆచరించి చెప్పినట్లయితే పిల్లల మనసులో అది ముద్రించినట్టు అవుతుంది. ఎందుకనంటే మన తల్లిదండ్రులు అయితేనేమి, ఇంట్లో ఉన్నటువంటి వారి ఇంకా నానమ్మలు, తాతయ్యలు, అమ్మమ్మలు వారైతేనేమి, వారందరూ కూడా వారందరి ప్రభావము మన పిల్లల మీద ఉంటుంది. మనం ఏమీ తెలియదు వాళ్లకు, ఏమి గమనించడం లేదని అనుకుంటాం, కానీ చిన్న వయసులోనే పిల్లలన్నీ కూడా గమనిస్తూ ఉంటారు. ఏదో కొద్దో గొప్ప వాళ్ళు వారి మన ప్రవర్తనను కూడా వాళ్ళు గమనించి అదే బాటలో వాళ్ళు నడుస్తూ ఉంటారు. కాబట్టి తల్లిదండ్రులుగా మనము జాగ్రత్తగా మీరందరూ కూడా ఉండాలని తెలియజేస్తున్నాను. సో అంతేకాకుండా తల్లిదండ్రులు పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే స్నానం చేసుకొని బట్టలు మార్చుకొని చక్కగా ఏమైనా హోంవర్క్ ఉంటే కానా వాళ్ళతో చేయించడం, అంటే వాళ్ళతో వాళ్ళ దగ్గరగా కూర్చొని ఈరోజు ఏమేమి జరిగినాయి, పాఠశాలలో ఏమేమి జరిగినాయి, ఏ సబ్జెక్ట్ అంటే ఇష్టము, లేకపోతే ఏ సబ్జెక్ట్ ఇష్టమో దాని హోంవర్క్ ముందుగా చేయించడము.
రావడం జరిగింది. సో నేను కర్నూలులోనే చదువు చదువుకున్నాను కాబట్టి, ఈ జిల్లా కాబట్టి నాకు చాలా వచ్చాయి. ఇప్పుడు అలాగే మీ హెచ్ఎం గారి రికమెండేషన్ లాగా నాకు చాలా వచ్చాయి. మా స్కూల్కి రమ్మని, నేను చదివిన స్కూల్ ఇక్కడే ఉంది. అలాగే నేను బీఈడీ చేసేటప్పుడు నాకు బ్లాక్ టీచింగ్ చేశాను ఎస్ఐపి క్యాంప్లో, ఆ స్కూల్ వాళ్ళు రిక్వెస్ట్ చేశారు. Then నేను ప్రైమరీ స్కూల్ చదువుకున్న వాళ్ళు, బట్ అన్ని స్కూళ్ళు కాకుండా ఈ స్కూల్కే ఈరోజు రావడం జరిగింది. సో ఎందుకంటే I heard about the school, ఈ స్కూల్ గురించి నాకు నేను వినడం జరిగింది. అలాగే డిఈఓ గారు, ఇంతకుముందున్న శామ్యుల్ గారు కూడా నాకు దీని గురించి బ్రీఫ్గా చెప్పడం జరిగింది. అలాగే మీ రేషనలైజేషన్ టైంలో కూడా ట్రాన్స్ఫర్స్ గురించి చెప్పారు, ఆ టైంలో కూడా డిస్కస్ చేయడం జరిగింది. So that's why just I wanted to come. ఈ స్కూల్కి వచ్చాను, ముందున్న స్కూల్కి ఒకసారి సడన్గా ఇన్స్పెక్షన్కి వచ్చాను, but I'm unable to come that time. So ఈరోజు ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ, అలాగే గౌరవ విద్యాశాఖ మంత్రి గారు కానీ, సో మైన్యూట్గా విద్యార్థులకు సంబంధించి ప్రణాళికాబద్ధంగా ఒక విజన్తో ఫ్యూచర్లో స్టూడెంట్స్ ప్రయోజకులుగా, లేదంటే ఫ్యూచర్లో స్టూడెంట్ ఒక అంతర్జాతీయ స్థాయిలో గ్లోబల్ సిటిజన్గా ఒక లైఫ్ని డీల్ చేయాలి, లైఫ్ని ఈ పోటీ ప్రపంచంలో ముందుకు వెళ్ళాలి అంటే మీరు మీ తర్వాత వాళ్ళు, మీ తర్వాత తరం వాళ్ళు అందరూ ఫేస్ చేయాలి అంటే మన ఎడ్యుకేషన్ సిస్టంలో ఏ రిమార్క్స్ రిఫార్మ్స్ తీసుకురావాలి, ఏ ఏ రిఫార్మ్స్ కానీ లేదా మన లర్నింగ్, టీచింగ్ అండ్ లెర్నింగ్ ఈ రెండు ఏ విధంగా మనం రిఫార్మ్స్ తీసుకొస్తే ముందుకు వెళ్ళాలని దాంట్లో పార్ట్గా this the first step. ముందు పేరెంట్ టీచర్స్ ఈ రిలేషన్ని ముందు మనము స్ట్రెంగ్తన్ చేయడం, అలాగే ఈ రిలేషన్ ద్వారా ఒక నమ్మకం అన్నది ఒకటి ఉండాలి. ఇప్పుడు ఇక్కడ ఈ స్కూల్లో ఇప్పుడు మీరు పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్స్ మాట్లాడారు. క్లియర్గా ఇక్కడ కనిపించింది ఏంటంటే పేరెంట్స్ అందరికీ టీచర్స్ మీద నమ్మకం ఉంది. అంటే మా పిల్లల్ని ఇక్కడ వదిలితే సేఫ్గా ఖచ్చితంగా వీళ్ళందరూ ఫ్యూచర్లో చదువుకొని బయటకు వచ్చి పోటీ ప్రపంచాన్ని ఎదుర్కో ఎదుర్కోగలరు అనే భరోసా టీ పేరెంట్స్కి టీచర్స్ మీద ఉంది. అలాగే టీచర్స్ అందరూ ఆ నమ్మకం ఏర్పాటు చేసుకోవడం వల్ల ఆటోమేటిక్గా క్లాస్ రూమ్లో ఒక వన్ అవర్ ఎక్కువ పెట్టినా, వన్ అవర్ ఎక్కువ టీచ్ చేస్తున్నా, లేదు వాళ్ళకి శ్రమ అనిపించినా కూడా ఆ నమ్మకం అన్నది ఏం చేస్తుందంటే పిల్లల్ని మా వాళ్ళు ఖచ్చితంగా బాగా చూసుకుంటారు అనే నమ్మకం ఉండడం వల్ల ఆటోమేటిక్గా పేరెంట్స్ కూడా టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వడం, అలాగే టీచర్స్ చెప్పింది నమ్మడం ఇది జరుగుతుంది. ఇది మేము చదివేటప్పుడు నైన్టీన్ నైంటీస్లో గురుకులం స్కూళ్ళలో ఉండేవి. ఇలాగే ఎగ్జాక్ట్గా ప్యాటర్న్, జిల్లా వారీగా స్కూళ్ళకి ఎగ్జామినేషన్స్ పెట్టేవాళ్ళు, మెరిట్ పిల్లలందరినీ గురుకులాలకు వచ్చేవాళ్ళు. ఆ గురుకులంలో ఉన్న టీచర్స్ అందరూ కూడా మెరిటోరియస్, అది కూడా ఒక మంచి ఎగ్జామ్ పెట్టి టీచర్స్ వచ్చేవాళ్ళు. పిల్లలు ఆ స్కూల్లో టీచర్ టీ పేరెంట్స్ అందరూ ఆ టీచర్స్కి ఆ సీట్ వచ్చిందంటే గ్రేట్గా ఫీల్ అయ్యేవాళ్ళు. ఈవెన్ స్టేట్లో ఫస్ట్ ర్యాంక్స్ కూడా గురుకులానికి వచ్చేసాయి. This is the same concept what I'm observing. మేము చదివేటప్పుడు అలాగే ఉండింది. సో ఫస్ట్లో స్కూల్కి వెళ్ళేటప్పుడు మేము ఎయిత్ క్లాస్లో సిక్స్త్ క్లాస్లో పిల్లలు వచ్చేటప్పుడు పేరెంట్స్ వదిలి వెళ్ళేటప్పుడు ఆ పిల్లలు పేరెంట్స్ ఇద్దరు ఏడ్చేవాళ్ళు, వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళాలి అంటే. After one year two years తర్వాత హ్యాపీగా మేము ఎప్పుడు స్కూల్ వస్తుందో స్కూల్కి వెళ్ళేటప్పుడు అమ్మాయి చెప్పారు, ఇప్పుడు స్కూల్కి ఎప్పుడెప్పుడు వెళ్దామని హాలిడేస్ అయిపోగానే అలా నెక్స్ట్ ఇయర్స్లో అనుకునేవాళ్ళు. ఎందుకంటే అప్పుడు టీచర్స్కి పేరెంట్స్కి బాండ్ ఏర్పడుతుంది, అలాగే టీచర్స్కి స్టూడెంట్కి బాండ్ ఏర్పడుతుంది. ఈ ఈ ట్రయాంగిల్ బాండ్ వల్ల ఎడ్యుకేషన్ సిస్టమ్ కానీ పిల్లలు కానీ ముందుకెళ్తారు. ఇది exactly what is happening here. And success is more importantly dedication and commitment of the teachers. Moreover as a manager H M గారు ఇక్కడ అది నీట్ క్లియర్గా కనబడుతుంది. సో ఇప్పటికీ నిన్న ఎస్టర్డే మా గురుకులం టీచర్ వచ్చారు నా దగ్గరికి. So we feel very very happy. అంటే అది చూడంగానే ఒక హ్యాపీనెస్ వస్తుంది మనకి టీచర్ని చూడంగా. ఎందుకు అప్పుడు ఆ టీచర్ చెప్పిన పాఠాలు కావచ్చు, ఆయన నేర్పిన విద్యా బుద్ధులు కావచ్చు, సభ్యత కావచ్చు, సంస్కారం కావచ్చు, ఇది మనకి లైఫ్ లాంగ్ కవర్ అవుతుంది, మీ మీ ఫ్యూచర్కి ఒక బాట వేస్తుంది అది. సో దానికోసం అని చెప్పేసి ఈ పేరెంట్ టీచర్ మీటింగ్లో ఈరోజు ఇక్కడ డిస్కస్ చేసుకోవడం. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఒక స్టూడెంట్ లైఫ్ మొత్తంలో లైఫ్ పీరియడ్ ఒకసారి ఆలోచించండి. ఒక డే, ఒక రోజు లేచిన తర్వాత అంటే పడుకోవడం దాదాపు ఒక ఎయిట్ అవర్స్ పడుకుంటాం అందరం, యావరేజ్గా సెవెన్ ఎయిట్ అవర్స్ పడుకుంటాం. మిగతా మిగిలింది ఎంత మనకి సిక్స్టీన్ అవర్స్ కదా. దాంట్లో స్కూల్కి ఎప్పుడు వస్తారు? నైన్కి వస్తారు. ఎప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్తారు? మామూలు జనరల్గా మీ స్కూల్ కాకుండా మిగతా స్కూల్లో నాలుగు ఐదుకు ఫోర్ అండ్ ఫైవ్. సో టోటల్గా ఎంత టైం ఉంది ఇక్కడ? ఎయిట్ అవర్స్ దాదాపు. అంటే ఒక డేలో వన్ బై థర్డ్, అంటే ఒక లైఫ్ పీరియడ్లో ఒక లైఫ్ సైకిల్లో వన్ థర్డ్ పార్ట్ పిల్లలు టీచర్స్తో గడుపుతారు. అంటే మీ జీవితంలో ఒక వన్ బై థర్డ్ అంటే మూడు మూడు వంతులు టీచర్స్తో గడుపుతారు. అలాగే సేమ్ థింగ్ టీచర్ కూడా పిల్లలతో గడిపిస్తున్నారు. వాళ్ళ పిల్లల కంటే కూడా టీచరు స్టూడెంట్స్ ఎక్కువ గడుపుతారు. ఎందుకు? ఇంటికి వెళ్ళేసరికి వాళ్ళ పిల్లలు ఆల్రెడీ వచ్చేసి ఉంటారు, జస్ట్ స్నానం చేయించడం లేదంటే మళ్ళీ రెగ్యులర్గా వంట వండడం అయిపోతుంది. మళ్ళీ మార్నింగ్ లేయంగానే వాళ్ళు వీళ్ళు పరిగెత్తాలి, ప్లస్ స్టూడెంట్స్ పరిగెత్తాలి. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే పేరెంట్ స్టూడెంట్, స్టూడెంట్ టీచర్ ఈ మధ్యలో ఎక్కువ టైం ఎవరితో గడుపుతారు పిల్లలు? టీచర్స్తోనే గడుపుతారు. సో టీచర్స్ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే వీళ్ళు మన పిల్లలకి, మన పిల్లల కంటే ఎక్కువ టైం వీళ్ళతో గడుపుతున్నప్పుడు వాళ్ళని భావితరానికి ఒక పౌరులుగా తీర్చిదిద్దాలంటే ఖచ్చితంగా మనం కూడా స్కిల్స్ పెంచుకోవాలి. You know మనందరం బీఈడీ చేసేటప్పుడు టీచర్స్ అందరూ నేర్చుకుంటాం. నాలుగు రకాల యాక్టివిటీస్ పిల్లలు మనం డెవలప్ చేయాలి. ఒకటేంటి? ఫస్ట్ థింగ్ నాలెడ్జ్, రెండవది అండర్స్టాండింగ్, మూడవది అప్లికేషన్, నాలుగోది స్కిల్. ఈ నాలుగు టీచర్ టీచింగ్ చేసేటప్పుడు ఈ నాలుగు దృష్టి పెట్టుకొని చేస్తే ఆటోమేటిక్గా పిల్లలు ముందుకు వెళ్తారు. ఇప్పుడు ఇక్కడ చెప్పారు, ఎస్సే రైటింగ్లో ఫస్ట్, భారతీలో ఫస్ట్, అలాగే నేషనల్ మీన్స్ స్కాలర్షిప్లో ఫస్ట్. ఇది ఎక్కడ వస్తుంది? ఒక నాలెడ్జ్తో రాదు, అండర్స్టాండింగ్ ఒకదానితో రాదు. ఇక్కడ వాటితో పాటు స్కిల్స్ కూడా నేర్పిస్తున్నారు. ఇది ఈ school speciality and teachers dedication. ఈ నాలుగు ఉంటేనే, అంటే నేర్చుకున్నది అప్లై చేయడం, అప్లికేషన్ ద్వారా మీ స్కిల్ ఆటోమేటిక్గా ఇంప్రూవ్ చేసుకోవడం, ఇది చేయగలిగితే.
గ్రామంగా తీర్చిదిద్దడానికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను. పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో నిరంతరం పాల్గొని అంకితభావంతో ఉపాధ్యాయులకు సహకరిస్తానని, పాఠశాలకు ప్రజలకు మధ్య వారధిగా వ్యవహరిస్తానని తెలియజేస్తున్నాను. పిల్లల బంగారు భవిత కోసం వారి విద్యా ప్రమాణాలను మెరుగుపరచడంతో పాటు శారీరక, మానసిక, నైతిక వికాసానికి కృషి చేస్తానని, నివారించి పిల్లలకు భద్రత కల్పిస్తానని, పిల్లల ఉన్నతి కోసం పూర్తిగా సహకరిస్తూ నవసమాజ నిర్మాణం కోసం నా వంతు కృషి చేస్తానని మనస్ఫూర్తిగా ప్రతిజ్ఞ చేయుచున్నాను.
Three two one రెండు నిమిషాలు. Okay, ready, three two three.
ముఖ్యమంత్రులు గారు మన కలెక్టర్ గారు దర్శిస్తున్నారు. దయచేసి అందరు రావాలండి తొందరగా. తల్లిదండ్రులు రండి, దయచేసి రండి. ఎవరు ముగ్గురు వచ్చారో అక్కడ ఉండండి.
మళ్ళీ ఓన్లీ ఇది ఒకటే మీ స్కూల్. ఎన్ని రూమ్స్ ఉన్నాయి? Nine rooms. So అది మీరు సపరేట్ కిచెన్ షెడ్ వేసుకున్నారా? డైనింగ్ పెట్టుకున్నారు.
చదువుకోవాలి, మీరు ముఖ్యమంత్రిగా ముగ్గురు చదవాలి. అంటే ఇక్కడ ఒకటి రెండు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరాల దయచేసి
నిలబడబ్బా.
ఇప్పుడు వేసారమ్మా? ఎంత టైం పట్టింది? హండ్రెడ్ పర్సెంట్ కదా పాస్ అవుతుంది. నైంటీ ఫైవ్ రాదా? నైంటీ ఫైవ్ పర్సెంట్ రాదా? వస్తుందా? హ్యాండ్ రైజ్ చేయలేదు. ఓకే, మీకు రాదా? సి, మనకు వస్తుందా లేదా అని కాదు, హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని ముందు కాన్ఫిడెన్స్ ఉండాలి. అర్థమైందా? Attempt is more important. Hundred percent వస్తుందా అంటే హ్యాండ్ రైజ్ చేయాలి ముందు. Ninety five ninety that is okay. Hundred percent వస్తుందా అంటే వస్తుంది. That confidence మీకు ఖచ్చితంగా ఉండాలి. మిగతా సైలెంట్గా ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఓకే, then after that మనం ట్రై చేస్తాం. పేపర్ ప్యాటర్న్ బట్టి ఉంటుంది, పేపర్లో డిఫికల్టీ లెవెల్ బట్టి ఉంటుంది కదా. రకరకాల ఫోర్ డిజిట్ నెంబర్. మీ పేరు ఏంటి? Shivaraj. One zero one zero two four ఓకేనా? Okay, this is this is my number, this is your number. అయిపోయిందా? ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఒక నెంబర్ మీరు చెప్పారు, నేను ఒక నెంబర్ వేసేసాను, మళ్ళీ టూ నెంబర్స్ మీరు చెప్పారు, అవునా? So now I'm I'm have option of writing two numbers కదా. మీరు ఒకటి చెప్పారు, నేను ఒకటి రాశాను, మీరు రెండు చెప్పారు, నేను రెండు రాసుకుంటాను. ఓకే, యాడింగ్ ఈజీ కదా, అడిషన్ is easy. వచ్చిందా?
మంత్రివర్యుల వారికి స్వాగతం, స్వాగతం, శుభాభివందనం. అందరూ చప్పట్లతో వారికి స్వాగతం తెలియజేయాలి. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
లో ఆయన ఆలోచన మేరకు ఈరోజు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. సో దీంట్లో మీ ఇష్యూస్, మీ పాయింట్స్ చెప్పేకి అవకాశం పెద్ద ఎత్తున ఉంటుందమ్మా. టీచర్స్కి ఇక్కడ లేకపోతే ప్రిన్సిపల్కి నోటీస్కి తెచ్చేదానికి అవకాశం ఉంటుంది, ఏదైనా కరెక్ట్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో యూటిలైజ్ చేసుకోవాలా మీరు. ఏదో వచ్చినాము, మాట్లాడినాము, లేదా కలిసినాము అనేది కాకుండా ఈ ప్లాట్ఫామ్ని బాగా యూటిలైజ్ చేసుకోండి. మీ పిల్లలు ఎక్కడ స్ట్రెంగ్త్ ఉన్నారు, ఏది ఉంది, టీచర్కి చెప్పేదానికి అవకాశం ఉంది. స్పోర్ట్స్లో ఉన్నారా ఆ పిల్లవాడు కానీ పాప కానీ, వాళ్ళ స్ట్రెంగ్త్ ఏమి, వాళ్ళ బలం ఏమి ఊహించలేము. మనము అనుకోకుండా ప్రతి ఒక్కరికి స్మార్ట్ ఫోన్స్ వచ్చేసింది. స్మార్ట్ ఫోన్ల ఆలోచన అసలు ఇప్పుడు మామూలుగా చదువుకోకపోయినా స్మార్ట్ ఫోన్ ఎట్లా ఆపరేట్ చేసే కూడా విధానం నేర్చుకునేసినాం. రానున్న ఐదేళ్లలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేను ఎన్నోసార్లు ఎన్నో సందర్భాల్లో చెప్పా. ఈ మధ్య చూసింటారు, మీరు కూడా వీడియోస్ చూసింటారు, యూఎస్లో ఎలాన్ మస్క్ ఇన్వెంట్ చేసిన రోబోస్ చూసారా? అవన్నీ కూడా మనుషుల్ని రీప్లేస్ చేసే క్రమంలో జరుగుతూ ఉంది. అంటే ప్రపంచం ఎక్కడికో వెళ్ళిపోతా ఉంది. మనము చాలా అంటే డిఫరెంట్గా అప్రోచ్, చదివే తీరు కానీ లేదా ఆలోచన కానీ డిఫరెంట్ ఉంటేనే బతకగలుగుతామమ్మా. రేపు ఫ్యూచర్లో బాగా చదువుకున్నాము, ఫస్ట్ ర్యాంక్ వచ్చినాము, నైంటీ నైన్ వచ్చింది అవుట్ ఆఫ్ హండ్రెడ్ అంటే సరిపోదమ్మా. వాళ్ళ ఆలోచనలు అంటే వాళ్ళ స్కోపు, ఆ పిల్లవాడు కానీ పాప కానీ నాలెడ్జ్ అన్ని రకాలుగా పెంచుకుంటేనే డెవలప్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది, ఇప్పుడుండే ప్రపంచంలో బతికేదానికి అవకాశం ఉంటుంది. సో దాని భాగంగా మీరు కూడా పేరెంట్స్ అడగాల, లేకపోతే ఇది ఉంది అని మీరు ఆలోచన చెప్తే మేము కూడా లోకేష్ గారికి తర్వాత తీసుకోపోయేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన విజన్ వచ్చి మన స్కూల్స్ కూడా కార్పొరేట్ స్థాయిలో పోవాలా, ఈవెన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఇంకా బాగా డెవలప్ కావాలా అనేది ఉద్దేశ ఉద్దేశంతోనే ప్లాన్ చేసిండేది. ఈవెన్ మీరు చూస్తే మీ ఆలోచనలు ఏమన్నా ఉంటే రండమ్మా, అడగండి, ఇది మీకు ఆపర్చునిటీ. ఏమన్నా ఉంటే నా సైడ్ నుంచి కూడా గవర్నమెంట్ తీసుకోపోయేదానికి అవకా గవర్నమెంట్లో చెప్పేదానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇక్కడ కూడా ఏమన్నా ఉంటే ఇక్కడికి ఇక్కడే సాల్వ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఏమో
పిల్లలకి ఎలా బ్యాడ్ టచ్, గుడ్ టచ్ ఎట్లా నేర్పించుకుంటున్నాము? ప్రతి మగ పిల్లవాడికి ఆడపిల్లని ఇలా చూడాలి, ఆడపిల్ల అంటే ఇది ప్రతి ఒక్కరికి నేర్పించాలి. మెయిన్ నా థాట్ అయితే ఇదే సార్, నా ప్రశ్న అయితే ఇది.
మనము అంటే చిన్న వయసులో పిల్లలకి ఆ ప్రవచనం ఏమి, ఎందుకు వినాలా, ఏం పని అని అంటే ప్రవచనాలు పక్కన పెడితే ఏ విధానంగా పిల్లవాడు గ్రో కావాలా అన్న మైండ్ సెట్ ఎట్లా అనేది పది నిమిషాలు పోయి వినాలనుకుంటే గురుగారిది గంట సేపు కూర్చున్నా మనకి అయిపోయింది అంత తొందరగా అంట. ఆయన తేవడము ఆయన ఆలోచన, ఆయన ఏం అడగలేదమ్మా. మన చంద్రబాబు గారు ఆలోచించి తెలుసుకొని అట్లా వాళ్ళు తేవడం జరిగింది. ఎందుకంటే విధానాలు చేసే పనులు మీరు చెప్పినట్లు చాలా ఉన్నాయి. ఇది ఒక ఒకటైతే అంటే ప్రోగ్రామ్స్ రన్ అయితే మార్చ్ తర్వాత గురుగారికి టైం వస్తుంది, అప్పుడు ప్లాన్ చేస్తారు పిల్లలు ఎట్లా ఉండాలా, ఏ రకంగా ఎదగాల, ఏం ఆలోచన ఉండాలా, ఏం చేయాలా, మంచిగా ఉండాలా. ఇప్పుడు మీరు అంటున్నారు ఎంతసేపు మనం ఆడవాళ్ళు చెప్తాం మగవాళ్ళకి, అలాగే అవన్నీ చేసేదానికి అదొక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉందమ్మా. అది కాక హెడ్ అయినారు. సో ఖచ్చితంగా అవన్నీ కూడా స్టెప్ బై స్టెప్. అండ్ మన దాంట్లో లా అండ్ అనే లా అండ్ ఆర్డర్ అనేది చాలా స్ట్రిక్ట్ ఉంటుందమ్మా. పొరపాటున ఎవరైనా చేస్తే కేసెస్ కానీ ఇవి కానీ చాలా సీరియస్గా.
నా ఉద్దేశం సార్. అందుకే ఇలాంటి స్కీమ్స్ ఇంకా ముందుకు ఎలాంటివి ఉన్నాయి, ఇలాగే కొనసాగుతాయా అనే దానిపై నా క్వశ్చన్ సార్. అంతే sir. Thank you sir.
State government స్కూల్స్లో ఎప్పుడూ చేయలేదని విన్నా నేను. ఇది స్టార్ట్ చేశారు. అది తేవాలనే కల్చర్ తేవాలనే ఉద్దేశంతోనే లోకేష్ గారి ఆలోచన మేరకు ఇది స్టార్ట్ చేయడం జరిగింది. కంటిన్యూస్గా ఉంటుంది, every three months six months ఉంటుంది ఒక మీటింగ్. స్టేట్ వైడ్ కూడా లోకేష్ గారు ఒక ప్రోగ్రామ్ అనేది గ్యారంటీ చేస్తారు, అది వస్తుంది. సో ఇది ఒకసారి స్టార్ట్ చేసి క్లోజ్ చేయడం అనేది ఉండదు, ఇంకా బెటర్ ఆఫ్ ఉంటుంది. నేను అన్నా కదా, ఈవెన్ సిలబస్లో కూడా ఏమైతే బెటర్గా ఉంటుంది ఆలోచన కూడా చేస్తున్నారు. సిలబస్ అంటే ఇంకా బెటర్గా చేసి సిలబస్ ఏ రకంగా అయితే పిల్లలు బాగా
వాళ్ళకి ఎంత మార్కులు వచ్చినాయన్నది వాళ్ళ వాట్సాప్కి కానీ త్రూ మెసేజెస్ ద్వారా కానీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఉందా సిస్టము అక్కడికి పోతుంది. సో నేను ఇది లోకేష్ గారితో మాట్లాడతానండి. ఏదైనా ఉంటే స్టూడెంట్స్కి యాబ్సెంట్ అయినారు ఈ రోజు రాలేదు. ఇప్పుడు జనరల్గా అయితే మీరు అన్నట్లు కరెక్టే, కార్పొరేట్ స్కూల్లో నా కొడుకే పోతుండే, వాడు ఈ రోజు రాలంటే నాకు ఒకటి ఎస్ఎంఎస్ వస్తుంది, వాడు లేట్ వచ్చినా నాకు ఒక ఎస్ఎంఎస్ వస్తుంది. సో అట్లా విధానం చేయాలా. ఇది పెద్ద కాంప్లికేటెడ్ కాదు. ఇప్పుడుండే జనరేషన్, ఇప్పుడుండే world is not, I mean ఇప్పుడుండే world is not, it's easy actually. ఇది చేపించేదానికి నేను I will get it done అండి. లోకేష్ గారితో పుష్ చేసి not only here, state wide కూడా చేపించేదానికి తీసుకుంటాం. ఈరోజు ఎవరైతే పేరెంట్స్ మాట్లాడినారో నాకు మినిట్ చేసి ఖచ్చితంగా నాకు ఇవ్వండి, చాలా ఇంపార్టెంట్. ఓకే.